This is Pooja. ఇవాళ జగన్నాథ స్వామి రథయాత్ర గురించి చెప్పడానికి వచ్చాను. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఒడిస్సాలోని పూరి జగన్నాథుడి ఆలయం. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండో రోజున పూరి జగన్నాథ స్వామి రథయాత్రని జరుపుకుంటారు. అలాగే ఈ ఏడాది కూడా జూలై 7 నుంచి జూలై 16 వరకు పూరి జగన్నాథ స్వామి రథయాత్ర కొనసాగబోతుంది. జగన్నాథ స్వామి రథయాత్రలో పాల్గొనడానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలివస్తారు. పూరి జగన్నాథ స్వామి రథయాత్ర చాలా చూడముచ్చటగా ఉంటుంది. పూరి జగన్నాథ స్వామి రథ విశిష్టత గురించి తెలుసుకుందామా? 14,000 మంది ఆర్టిస్టులు 58 రోజులు కష్టపడితే రథ రూపకల్పన జరుగుతుంది. రథ తయారీలో వాడే చెక్కని ఫసి చెక్క అంటారు. ఆ చెక్కని చాలా భక్తి శ్రద్ధలతో దృష్టంతా కేంద్రీకరించి చేస్తారు. రథ రూపకల్పన పూర్తయిన తర్వాత రథాన్ని ఎర్ర రంగు మరియు పచ్చ రంగుతో ఫైనల్ డీటెయిలింగ్ పెయింటింగ్ చేస్తారు. రథం ముస్తాబ్ అవ్వగానే జగన్నాథ స్వామి మరియు బలరాముడు వాళ్ళ చెల్లెలు సుభద్రాదేవి కలిసి రథంలో ఊరేగుతారు. ఈ రథ ఊరేగింపు ఎంత ఆకర్షణీయంగా ఉంటుందంటే చాలా అందంగా, కన్నుల విందుగా, చాలా శుభప్రదంగా చూసిన వారికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇలాంటి వీడియోలు, జగన్నాథ స్వామి స్టోరీస్ వీడియోస్ వినాలని ఉంటే subscribe to my channel friends, Mystic Tales by Pooja. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.